అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Right, welcome to ManamTV. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో హైదరాబాద్ నగరంతో పాటు పలు జిల్లాల్లో సాయంత్రం 4 గంటలకు ప్రారంభమైన వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. దీంతో వినాయక చవితి వేడుకలకు కాస్త ఆటంకం కలిగింది. హైదరాబాద్లోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో కూడా. సో ప్రజలు ఎవ్వరు కూడా బయటకు వెళ్ళలేని పరిస్థితి నెలకొంది. మరోవైపు వాతావరణ శాఖ నగరానికి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఇప్పటికే. సో విగ్రహాల కొనుగోలులోనూ వర్షంలోనూ సరే జోరుగా సాగుతున్నాయి. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఖైరతాబాద్ గణేశుడికి కూడా కాస్త ఇబ్బంది అయింది. ఆ ఇబ్బందిని ఎదుర్కొని ఖైరతాబాద్ గణేశుడు కొలువు తీరాడు. సో చవితి రోజున ఉదయం 6 గంటలకే తొలి పూజ జరిగింది వర్షంలోనే. ఆ తర్వాత 10 గంటలకు కలశ పూజ, ఇంకా ప్రాణప్రతిష్ఠ చేశారు. ప్రాణప్రతిష్ఠకు విఐపీలు, వివిఐపీలు కూడా హాజరయ్యారు. 20 మంది సిద్ధాంతులు కలశ పూజ, ప్రాణప్రతిష్ఠ నిర్వహించారు. 1954లో ఒక అడుగుతో మొదలైన ఖైరతాబాద్ వినాయకుడి ప్రస్థానం 60 ఏళ్ల పాటు ప్రతి ఏటా ఒక్కో అడుగు పెరుగుతూ ఆపై 2014 నుంచి ప్రతి ఏటా ఒక్కో అడుగు తగ్గిస్తూ వచ్చారు. సో ఖైరతాబాద్ గణేశునికి 71 ఏళ్ల చరిత్ర ఉంది. మహాగణపతి వద్ద పోలీసులు భారీ బందోబస్తుతో బారికేడ్లు కూడా ఏర్పాటు చేశారు. 600 మంది పోలీసులతో పాటు 60 సీసీ కెమెరాలతో భద్రతా పర్యవేక్షణ చేస్తున్నారు పోలీసులు. సో 100 మంది ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బందితో పాటు అంబులెన్స్లను కూడా సిద్ధం చేశారు ఖైరతాబాద్ అసోసియేషన్. సో సెప్టెంబర్ 6 సాయంత్రం వరకు ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు భక్తులు దర్శనం చేసే అవకాశం కల్పిస్తున్నారు. ఆగస్టు 27 నుంచి సెప్టెంబర్ 6 వరకు ఖైరతాబాద్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు. భక్తుల రద్దీని బట్టి ఉదయం 11 గంటల నుంచి రాత్రి వరకు ట్రాఫిక్ మళ్లింపులు కూడా ఉంటాయని ట్రాఫిక్ అధికారులు చెప్తున్నారు. సో రాజీవ్ గాంధీ విగ్రహం నుంచి మింట్ కాంపౌండ్ వరకు మార్గం మూసివేసి నిరంకారి జంక్షన్ వైపు, ఓల్డ్ సైఫాబాద్ పోలీస్ స్టేషన్ నుంచి బడా గణేష్ వైపు వచ్చే వాహనాలు ఇక్బాల్ మీనార్ వైపు, ఇంకా మింట్ కాంపౌండ్ నుంచి ఐమాక్స్ వైపు వెళ్లే ట్రాఫిక్ను తెలుగు తల్లి జంక్షన్ వైపు, ఇంకా మింట్ కాంపౌండ్ వైపు వచ్చే వాహనాలను తెలుగు తల్లి జంక్షన్ లేదా ఈ ఖైరతాబాద్ ఫ్లైఓవర్ వైపు, ఖైరతాబాద్ పోస్ట్ ఆఫీస్ లైన్ నుంచి రైల్వే గేట్ వైపు వెళ్లే ట్రాఫిక్ పాత సైఫాబాద్ పోలీస్ స్టేషన్ జంక్షన్ వైపు కూడా ట్రాఫిక్ మళ్లించారు. సో చాలా డైవర్షన్స్ పెట్టారు. సో 69 అడుగుల ఎత్తు, 28 అడుగుల వెడల్పుతో శాంతమూర్తిగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల త్రిశక్తి సమేతుడుగా రూపుదిద్దుకున్నాడు ఖైరతాబాద్ గణేశుడు. గణపయ్యకు ఇరువైపులా పూరి జగన్నాథుడు, సుభద్ర, బాలరాముడు సహా లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, ఖైరతాబాద్ గ్రామ దేవతగా పిలువబడే గజ్జలమ్మ అమ్మవారిని తీర్చిదిద్దారు. సో గణపతికి 9 రోజులు 9 రకాల హోమాలు చేస్తారు. అదేవిధంగా కాశీ నుంచి 1,00,000 రుద్రాక్షలు తీసుకువచ్చి గణపతి మెడలో వేస్తారు. వినాయకుడి కళ్యాణంతో పాటు పదవీ విరమణ చేసిన ప్రభుత్వ పురోహితుల చేత 1,00,000 వినాయక నామార్చన కూడా చేస్తారు. ఖైరతాబాద్ గణేశుడికి 60 అడుగుల భారీ చేనేత నూలు కండువ, 60 అడుగుల గాయత్రి యజ్ఞోపీతాన్ని చేనేత కార్మికులు ప్రత్యేకంగా తయారు చేసి సమర్పిస్తారు. సో ఫైనల్ గా తెలుగు రాష్ట్రాల్లో ఇంత వర్షాలు పడుతున్నా సరే సో కాలనీలన్నీ చాలా సందడి వాతావరణం నెలకొంది. సో ఎట్టి పరిస్థితుల్లో వినాయకుడి విగ్రహానికి అక్కడ ప్రతిష్ఠ చేయాలి, సో పూజ చేయాల్సిందే అని కూడా భావిస్తారు చాలా మంది. సో ఎన్ని పండుగలు వచ్చినా తెలుగు రాష్ట్రాల్లో అంటే సంక్రాంతి కానివ్వచ్చు, ఇంకా ఏ పండుగలైనా సరే, సో వినాయకుడికి ఉన్నంత క్రేజ్ గల్లీలో అక్కడ ఉన్న యువకులు కావచ్చు, అక్కడ ఉండే అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళకి కొంచెం చాలా హ్యాపీగా ఉంటుంది. అందరూ వచ్చి కలుస్తూ ఉంటారు. సో ఎవరింట్లో వాళ్ళు చిన్ని వినాయకుడిని పెట్టుకుంటూ ఉంటారు, ఇంకా కాలనీలో పెద్ద పెద్ద వినాయకుడిని పెట్టుకుంటూ ఉంటారు. అక్కడ మండపాల దగ్గర ఆ సందడి, ఇంకా కోలాహల వాతావరణం కావచ్చు. సో ఎంత వర్షం వచ్చినా సరే వీళ్ళ భక్తిని మాత్రం నిజంగా వర్షం ఆపలేకపోయిందని చెప్పవచ్చు. అల్పపీడనం మరింత బలపడి వాయుగుండంగా మారింది. మరోవైపు తూర్పు ఆగ్నేయ దిశలో తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు సగటు సముద్ర మట్టం నుండి 1.5 కిలోమీటర్ల ఎత్తులో ఋతుప్రవణ ద్రోణి కొనసాగుతుంది. దీని ప్రభావంతో రాగల 2-3 రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో ఈరోజు రేపు తెలంగాణలో అన్ని జిల్లాల్లో అక్కడక్కడ గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక హైదరాబాద్ నగరంలో శేర్లింగంపల్లి, రామచంద్రాపురం, కుత్బుల్లాపూర్, పటాన్ చెరువు, కూకట్పల్లి, ముషీరాబాద్, కాప్రా, షామీర్పేట్, మల్కాజ్గిరి, అల్వాల్, ఖైరతాబాద్ ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షపాతం నమోదైంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. సో ఇంత వర్షంలో మీ మీ కాలనీలో వినాయకుడి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో కామెంట్ రూపంలో చెప్పండి.